హలో అండి, welcome to Kammani Vantalu. ఇవాల్టి స్పెషల్ సర్వపిండి. క్రిస్పీ క్రిస్పీగా, క్రంచీ క్రంచీగా, మధ్య మధ్యలో సాఫ్ట్గా చాలా బాగుంటుంది కదా. తక్కువ టైంలో అప్పటికప్పుడే ఈజీగా చేసుకునే బియ్యం పిండితో ఒక మంచి హెల్దీ రెసిపీ ఇది. దీన్ని ఈవినింగ్ టైంలో స్నాక్ లాగా తినొచ్చు, అలాగే కొంతమంది బ్రేక్ఫాస్ట్లో కూడా తింటారు. మీలో సర్వపిండి అంటే ఎంతమందికి ఇష్టం? సర్వపిండిని డీటెయిల్గా పర్ఫెక్ట్గా రావాలంటే కనుక వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఇందులో కావాల్సినవి హాఫ్ కేజీ బియ్యం పిండి, ఒక కప్పు నూనె, రెండు ఉల్లిపాయలు, మూడు టేబుల్ స్పూన్ల పల్లీలు, రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం, ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, కరివేపాకు, కొత్తిమీర. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. వీటిని ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. నువ్వులు ఇలా చిటపటలాడేటప్పుడు మూత పెట్టుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత వేరొక దాంట్లోకి తీసుకొని అదే కడాయిలో మూడు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకొని వాటిని కూడా లైట్గా ఫ్రై చేసుకొని వేరొక దాంట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కేజీ బియ్యం పిండిని ఇలా జల్లించుకోవాలి. ఈ బియ్యం పిండిని మనం మిల్లులో అయినా పట్టించవచ్చు, లేదా బయట సూపర్ మార్కెట్లో దొరుకుతుంది, దాన్నైనా వాడచ్చు. ఇలా మొత్తం జల్లించుకున్న తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ల కారం, ఫ్రై చేసి పొట్టు తీసేసిన పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు, రుచికి సరిపడా ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల నానబెట్టుకున్న శనగపప్పు, తర్వాత రెండు ఉల్లిపాయ ముక్కలు ఇలా పొడవుగా సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే కరివేపాకు. వీటిని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడే నూరి వేసుకుంటే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకునేటప్పుడు అప్పుడే నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ పిండిని సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. మరీ మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా నేను చూపించిన విధంగా ఇలా ఉంటే చాలు. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సర్వపిండి చేసుకోవడానికి ఇలా రౌండ్గా, లోతుగా, మందంగా ఉండే ఇలాంటి కడాయిని కానీ లేదా గిన్నెని కానీ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో మూడు నుండి నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఇలా వేసుకున్న నూనెని చేతితో మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పిండిని మన చేత్తో పట్టేంత పిండి తీసుకొని ఇలా చేత్తో వీలైనంత సన్నగా ప్రెస్ చేసుకోవాలి.
ఇలా మొత్తం నీట్గా సన్నగా రౌండ్గా ప్రెస్ చేసుకోవాలి. ఇలా పిండిని మొత్తం ప్రెస్ చేసుకున్న తర్వాత మధ్య మధ్యలో ఇలా హోల్స్ చేసుకోవాలి. ఇలా హోల్స్ చేసుకోవడం వల్ల లోపలి వరకు ఫ్రై అవుతుంది. ఇలా హోల్స్ చేసుకున్న వాటిపైన ఒక్కొక్క చుక్క నూనె కూడా వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఈ సర్వపిండి కడాయిని పెట్టుకోవాలి. గ్యాస్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ సర్వపిండిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆరు నుండి ఏడు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. అప్పుడే సర్వపిండి లోపల పిండి పిండి కాకుండా మంచిగా ఫ్రై అవుతుంది. సర్వపిండి ఫ్రై అయిందో లేదో తెలియాలంటే కడాయి నుండి తీయగానే వస్తుంది అంటే సర్వపిండి ఫ్రై అయినట్టే. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. మరొక వైపు కూడా లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాన్ని వేరొక దాంట్లోకి తీసుకోవాలి. చూడండి, ఎక్కడ పిండి పిండి లేకుండా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇలా మిగతా పిండితో కూడా ఇలానే సర్వపిండి చేసుకోవాలి. రెండు గిన్నెలు తీసుకొని రెండు గ్యాస్ పైన పెట్టుకొని ఫ్రై చేసుకుంటే తొందరగా అవుతుంది. ఒకవేళ మీకు మధ్యలోనే ఫ్రై అవుతుంది, సైడ్లో ఫ్రై అవ్వట్లేదు అంటే కనుక నేను చూపించిన విధంగా అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం పిండితో చేసుకుని అన్నీ పక్కన పెట్టుకోవాలి. అంతే అండి. చూసారు కదా, టేస్ట్ మాత్రం క్రంచీ క్రంచీగా మధ్య మధ్యలో సాఫ్ట్గా చాలా బాగా వచ్చింది. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి.